నమస్కారం. నా పేరు రాజు, నారాయణఖేడ్ రూరల్ మండల ప్రధాన కార్యదర్శిని. తేదీ ఏడు ఆదివారం సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు మా రాష్ట్ర నాయకులు, మా ప్రియతమ నేత, పిఆర్టియు రాష్ట్ర అధ్యక్షులు గుండు లక్ష్మణ్ సార్ గారి పదవీ విరమణ సన్మాన సభ నారాయణఖేడ్లోని మహా ఫంక్షన్ మా ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. నారాయణఖేడ్ ప్రాంత ప్రజలు, నారాయణఖేడ్ ప్రాంత పిఆర్టీయు అభిమానులు, నారాయణఖేడ్ ప్రాంత జిల్లా కార్యకర్తలు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చేసి లక్ష్మణ్ సార్ గారి యొక్క పదవీ విరమణ సభను విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఒక మారుమూల ప్రాంతమైనటువంటి నారాయణఖేడ్ ప్రాంతం పేరు ప్రతిష్టలను రాష్ట్ర స్థాయిలో పెద్ద పెద్ద నాయకులకు సాధ్యం కానటువంటి ఒక గొప్ప పెద్ద ఉపాధ్యాయ సంఘానికి నాయకత్వం వహించే సత్తా, అర్హత కలిగి ఉండి అతడు తన నాయకత్వ పటిమతో రాష్ట్రంలో, జిల్లాలో అనేక పదవులు అనుభవించి రాష్ట్ర, జిల్లా ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులుగా పదవులను చేపట్టి తన నాయకత్వ పటిమతో ఉపాధ్యాయ సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తూ ఉపాధ్యాయుల సంక్షేమమే తన ధ్యేయంగా పాటుపడి ఎన్నో పనులను సాధించి అజాత శత్రువుగా పార్టీ, వర్గ, కుల, సంఘాలకు భేదాలు లేకుండా అందరినీ పనులు చేయించి అందరినీ మన్ననలు పొందినటువంటి మా నాయకుడు పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు. అంటే ఆదివారం రోజు అతని పదవీ విరమణ సన్మానం చేయడం జరుగుతుంది మా ఫంక్షన్ హాల్లో. దయచేసి పిఆర్టీయు కార్యకర్తలు, పిఆర్టీయు అభిమానులు, పిఆర్టీయు సంఘ నాయకులు, అదేవిధంగా లక్ష్మణ్ సార్ గారి అభిమానులు, లక్ష్మణ్ సార్ గారి బంధుమిత్రులు కూడా అధిక సంఖ్యలో వచ్చి అతని సన్మాన సభను ఎంతో గొప్పగా చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఎందుకంటే అతడు మా నారాయణఖేడ్ ప్రాంతానికి ఒక వన్నె తెచ్చినటువంటి మహానాయకుడు. అతని సన్మానం కూడా మహోన్నతంగా జరగాలని చెప్పేసి మా పిఆర్టీయు నారాయణఖేడ్ మండల పక్షాన కోరుకుంటున్నాం. దయచేసి అందరూ వచ్చి సభను విజయవంతం చేయాలని నమస్కరిస్తున్నాను. జై పిఆర్టీయు.